ఉదాహరణగా కూడా మనకు ఉంది అన్ని పార్టీలు ఖండించాయి సరే ఓకే ప్రభుత్వం కూడా ఒప్పుకుంటుంది కాబట్టి ఏం చర్యలు తీసుకుంటారు దాని మీద ఒక తక్షణ కథలకు అవసరం పాక్తో మళ్ళీ యుద్ధం పరస్పర సవాళ్ళు యుద్ధం అనేది క్వశ్చన్ మార్కు మొత్తానికి మాటల యుద్ధం అయితే తీవ్రంగానే జరుగుతుంది జరుగుతుంది ఈ మాటల యుద్ధం ఎక్కడి దాకా వచ్చింది అంటే ఒక్కరు కాదు రాజ్నాథ్ సింగ్ హైదరాబాద్కే వచ్చి అక్కడ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్కి మేము పాస్ ఇచ్చాము కానీ అదేమి పూర్తి కాలేదు మళ్ళీ ఎప్పుడైనా కానీ మళ్ళీ అది మొదలవ్వచ్చు అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు ఆ తర్వాత సైనిక దళాల ప్రధానాధికారి మాట్లాడారు వైమానిక దళ అధికారి కూడా మాట్లాడారు ద్వివేది తర్వాత వాళ్ళందరూ వాళ్ళేమో ఎప్పటికి కూడా ప్రభుత్వం అంటే మనమేదో కొంత నష్టపోయాము ఇట్లాంటివి కాదు మేము చాలా గుణపాఠం చెప్పాము మాకు పూర్తి ఇచ్చింది మోడీ ప్రభుత్వం ఇట్లాంటివన్నీ కూడా చెప్పారు ఇదే సమయంలో అమెరికాలో అంతర్జాతీయంగా జరిగే చర్చలు వాటిలో కూడా పదే పదే ప్రస్తావన ట్రంప్ ఏమో నేను ఆపానని చెప్పడము పాకిస్తాన్ కూడా దాన్ని ఒప్పుకోవటము పాకిస్తాన్ ప్రధానమంత్రిని సైనికాధికారిని మునీర్ను ట్రంప్ ప్రత్యేకంగా విందుకు పిలిచడం ఇట్లాంటి పరిణామాలన్నీ జరిగాయి అయితే ఇక్కడ రాజ్నాథ్ సింగ్ హెచ్చరిక రెండవది ఈసారి చేస్తే ఆపరేషన్ సింధూ టూ చేస్తే మొత్తం మేము లేపేస్తాం భూమండలం మీద పాకిస్తాన్ అనేది లేకుండా ఆ పేరు లేకుండా చేస్తామన్న పద్ధతిలో కొంతమంది సైనిక అధికారి సో వెంటనే దీనికి ప్రతిస్పందనగా అటు నుంచి వాళ్ళ రక్షణ మంత్రి ఆసిఫ్ అనే వాడు మాట్లాడుతూ మేము పోయినసారే కావాల్సినంత పాఠం చెప్పాం ఈసారి కనుక దుస్సాహసం చేస్తే కూలిన విమానాల కింద మొత్తం భారతదేశం నరిగిపోయేటట్టుగా చేస్తామని పెద్ద పెద్ద మా అవి వాస్తవంగా ఎక్కడ చూసినా నేనే శాంతి తెచ్చాను శాంతి దూతా అని ఆయన చెప్తుంటే నోబుల్ బహుమతి ఇప్పించానని వీళ్ళు సిఫార్సు నోబుల్ బహుమతికి సిఫార్సు చేసేవాళ్ళు శాంతికి బహుమానానికి ఇలాంటివి ఎందుకు మాట్లాడుతున్నారో తెలీదు ఈ సమయంలో అదనంగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ వందేళ్ల ఉత్సవాల్లో అవన్నీ వివాదాలు మనం చూసాం కదా ఆయన మాట్లాడుతూ అందరు హిందువులే అందరూ సనాతనులేంట ఇక్కడ ఈ దేశంలో ఉన్నవాళ్ళు ఎవరైనా సనాతనులు హిందువులే నా ఎదురుగా ఇక్కడ సింధులు సింధీలు కొంతమంది ఉన్నారు సింధీలు అనేవాళ్ళు పాకిస్తాన్ అనుకుంటారు కానీ వాళ్ళు ఇక్కడి వాళ్ళే కాకపోతే మన ఇంట్లో కొంత భాగం వాళ్ళు తీసుకున్నారు అంటే పాక్ పా ఆక్యుపై కాశ్మీర్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీ ఇంట్లో కొంత భాగం ఎవరైనా తీసుకున్నారనుకోండి మీరు తప్పకుండా మళ్ళీ దాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటారు కదా అది జరుగుతుందని నేను అని చెప్తున్నారు అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనే దాన్ని స్వాధీనం చేసుకోవాలని ఆర్ఎస్ఎస్ అధినేత దాదాపు బహిరంగంగానే రాజకీయంగా చెప్పేశారు అక్కడ దానికి తగినట్టే ఇవన్నీ మాట్లాడుతున్నారు అంటుండగా పీఓకేలో నిరసనాలు అల్లర్లు వచ్చాయి ఖచ్చితంగా అక్కడ ప్రజాస్వామ్య పద్ధతులు పాకిస్తాన్ పాటించదు అసలు సైనిక పాలకుల లేదా సైనిక అధికారుల పట్టు చాలా ఎక్కువ కదా ఈ ఆక్రమిత కాశ్మీర్లో కూడా ఆందోళనలు జరగటం కాల్పుల్లో మనుషులు మరి మరణించడాలు ఇవన్నీ కూడా జరిగాయి సో ఈ పరిణామాలన్నీ కనుక కలిపి చూస్తే ఉద్రిక్తత క్రమంగా మళ్ళీ పెరుగుతుంది పెంచుతున్న పరిస్థితి సింధూర్ టూ గురించిన మాటలు మన ఇల్లు మనం మళ్ళీ స్వాధీనం చేసుకోవాలి అలాగే ప్రజాస్వామ్యం తేవాలి అని చెప్తున్న మాటలు దానికి తగినట్టు లడాక్లో కూడా లడాఖ్లో మాకు స్వయం పాలన కావాలని వాళ్ళు నిరసన తెలుపుతున్నారు నిజానికి వాళ్ళకు ఉన్న స్వయం పాలన పోయింది ఇది ఒకటి అందరు కూడా తెలుసుకోవాలి జమ్మూ కాశ్మీర్లో ప్ర మామూలుగా ఒక రాష్ట్రంగా ఉన్నప్పుడు లడాక్కు స్వయం పాలన మండలి ఉంది జమ్మూ కాశ్మీర్కే మూడు వందల డెబ్బై రద్దు చేసి దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా విభజించాక జమ్మూ కాశ్మీర్ వరకు శాసనసభ పరిమిత అధికారాలతో ఉంది లడాఖ్ ఏం లేదు అంటే వాళ్ళు ఉన్న స్వయం పాలన కోల్పోయారు సో దాన్ని రెండు జిల్లాలుగా చేసి లడాక్కి ఒకటి కాశ్మీర్కి ఒకటి మండలులు పెట్టారు అవి త పరిమితమైనవి అని నేను ఎందుకు చెప్తున్నానంటే సరిహద్దులో ఇన్ని ఉద్రిక్తతలు ఉన్నప్పుడు మన రాష్ట్ర మన దేశ భాగంలో ఈ అనవసరమైన ఉద్రిక్తత పెంచుకుంటున్నాం ఇది కూడా మంచిది కాదని మరి దీని మీద కేంద్రం వ్యూహాత్మకంగా ఎలా నిర్ణయాలు తీసుకుంటుంది ఆ రా అక్కడ ప్రజలకు అలాగే శాంతికి ఉపయోగకరంగా ఉండే వైఖరి ఎలా ఉంటుంది మనం చూడాలి కానీ పదే పదే ఒకరినొకరు ఈ మాట్లాడుకోవడం మటుకు ఇదే మేము వస్తే విమానాల కింద పడేస్తామని లేకపోతే వెళ్ళగొట్టే స్వాధీనం చేసుకుంటామని మాట్లాడటం మటుకు ఉద్రిక్తత పెంచుతున్న పరిస్థితి ఉంది బీహార్ ఎన్నికలకు రెడీ సర్పై తీవ్ర సమరం బీహార్ ఎన్నికలకు నవంబర్ ఇరవై రెండు లోపల పూర్తి చేయాలి రాజ్యాంగబద్ధంగా ఇప్పుడున్న అసెంబ్లీ గడువు ఇదంతా ముగుస్తుంది ప్రధాన ఎన్నికల అధికారి అయిన గణేష్ కుమార్ ఆయన నిన్న అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం జరిపి పాట్నాలో ప్రకటించారు ఇరవై రెండు లోపల మేము పూర్తి చేస్తాం దానికని బహుశా ఇంకా నాలుగు గంటలకు ఎన్నికల సంఘం తేదీల ప్రకటన కోసం మీడియా కాన్ఫరెన్స్ కూడా ఏర్పాటు చేసింది ఈ లోపల ఎన్నికల సంఘం ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సర్ అనేది జరపటము ఆ క్రమంలో దాదాపు డెబ్బై లక్షల ఓట్లు వాళ్ళు తొలగించడం అందులో ఇరవై మూడు లక్షల మంది మహిళల ఓట్లు తొలగింపు ఇదంతా ఉంది ఇది తీవ్ర నిరసనకు దారితీసింది మీకు అందరికీ తెలుసు ఓట్ చోరీ అనే పేరుతో ఇండియా కూటమి దేశంలో ఒక విధంగా ప్రపంచ స్థాయిలో కూడా పెద్ద చర్చకు తెరలేపింది కానీ ఎన్నికల సంఘం ఒక్క విషయంలో కూడా తన వైఖరి మార్చుకోలేదు కొత్తగా మేము ఏదో పదిహేడు న్యూ ఇనిషియేటివ్స్ తీసుకున్నామన్నారు కానీ అవేవి వీళ్ళేమి సంతృప్తి చెందేవి కాదు ఈ సమస్యతో సంబంధం ఉన్నవి కూడా కాదు సో ఇలాంటి సమయంలో ఎన్నికల తేదీ ఏమో వేగంగా నవంబర్ అంటే ఇంకా ఇప్పుడు అక్టోబర్ వచ్చే వచ్చే కదా ఇలా వెళ్తున్నప్పుడు ఈ లోపభూయిష్టమైన లేకపోతే అనేక విధాల అక్రమాలకు గురైన ఈ జాబితాతోనే వెళ్తారనే ఒక ప్రశ్న ఉంది కానీ అన్ని పార్టీలు ఈ ప్రకటనను ఏది ఎన్నికలు త్వరగా పూర్తి చేయాలన్న దాన్ని అయితే అవి స్వాగతిస్తున్నాయి కానీ ఇప్పటికి కూడా ఎన్నికల సంఘం బీజేపీకి బీ టీమ్గా ఉంది బీజేపీ ఆదేశాలకు అనుగుణంగా వాళ్ళ ప్రయోజనాలకు మేలు చేసే విధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారనే విమర్శలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇవన్నీ ఎలా పరిష్కారం అవుతాయి అంటే మూడు అంశాలు ఇక్కడ తేదీలు ఏర్పాట్లు రెండు జాబితాకు సంబంధించిన తీవ్రమైన ఫిర్యాదులు మూడోది ముఖ్యంగా ఎన్డీఏ ఇటువైపు నుంచి ఇండియా అటువైపు నుంచి ఖచ్చితంగా భారతదేశంలో ఎన్డీఏను ఇండియా బలంగా సవాల్ చేయగలిగిన రాష్ట్రాల్లో బీహార్ కూడా ముందుంటుంది ఎందుకంటే ఇప్పుడు కూడా అక్కడ ఎక్కువ స్థానాలు ఆర్జేడీకి ఉన్నాయి వీళ్ళిద్దరూ కలిసి తప్ప బీజేపీ జేడీయూ కలిసి అధికారం చేయాల్సిందే కానీ ఒంటరిగా చూస్తే నూట నలభై స్థానాలున్న నూట పదకొండు స్థానాలున్న ఆర్జేడీనే పెద్ద పార్టీ తేజస్వి యాదవ్ యంగ్ లీడరు సో ఆ నాయకత్వంలో వాళ్ళైతే మాకు సర్దుబాట్లకు అవగాహన కుదిరిందని వాళ్ళు చెప్తున్నారు అది ఎంతవరకు కుదురుతుంది ఎప్పటికి పూర్తి అవుతుంది అన్నది మనకు తెలియదు కానీ పాటలిపుత్రం భారతదేశ చరిత్రలో చాలా ముఖ్య పాత్ర వహించింది కదా పాటన మరొకసారి మోదీ మూడోసారి మెజారిటీ లేని మోదీ ప్రభుత్వం యొక్క భవిష్యత్తును అలాగే ఇతర అంశాలను కూడా బీహార్ ఎన్నికలు నిర్ణయించబోతున్నాయి అది ఎలక్షన్ కమిషన్ మీద కూడా తీవ్రమైన ప్రభావం చూపిస్తాయి సుప్రీంకోర్టు కూడా తుది నిర్ణయం మేము తర్వాత చెప్తామన్నారు సో ఈ సర్ మీద తుది నిర్ణయం వాళ్ళు చెప్తారు సుప్రీంకోర్టు వేరే కనుక చెప్తే మొదటిగా మోసం వస్తుంది అవును సో చాలా ఉత్కంఠభరితమైన అంశం ఇది సార్ మరొక సెన్సిటివ్ అంశం చూద్దామా చిరంజీవి పేరిట కుల సమరం బాలయ్య చిరంజీవి ఒకటేనా ఇది పెద్దండి నేను మొన్న చెప్పాను ఆ అంశం మీద నేను మాట్లాడబోట్లేదు మాట్లాడక్కర్లేదు కూడా ఆ రోజు ఏం జరిగింది ఎవరు అది మనం చాలా మాట్లాడాము కానీ నిన్న మీడియాలో అలాంటి వార్తలు అంటే ఈ నటులు చిరంజీవి బాలయ్య పేరుతో జరిగిన ఇదంతా ఏదో కులాల మధ్య జరిగినట్టుగా నేను ఒక పత్రికలో ఒక మీడియా రెగ్యులర్ గా రాస్తుంటారు నేనే వ్యక్తిగతం కాదు కాబట్టి ఎవరి పేరు